శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామర సంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆత్మీయులారా, విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ, దాన్ని అక్షయ తృతీయ అని అంటారు. ఈ యొక్క శుభ పర్వదినం కాంచి కామకోటి యొక్క చరిత్రలో సువర్ణాధ్యాయమని మనం చెప్పుకోవాలి. కారణం, కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు కామాక్షీదేవి యొక్క సంకల్పమా, ఏకాంబరేశ్వరుడి సంకల్పమా, ఆ యొక్క శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి, శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య ఆశీస్సులతో తమ ఉత్తరాధికారిగా శ్రీ గణేష్ శర్మ అనేటువంటి వేద పండితుడు, వినయవంతుడు, ఆచారవంతుడుగా శోభిల్లుచున్నటువంటి కాంచి కామకోటి పీఠం యొక్క విద్యార్థి. వీరిని కాంచి కామకోటి పీఠానికి డెబ్భై ఒక్క పీఠాధిపతులుగా శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వాముల వారు ఎన్నుకున్నారు. అందుకు తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా సుభద్రంగా శ్రీవారి మార్గదర్శనంలో కాంచి కామకోటి పీఠంలో జరుగుతున్నాయి. ఆత్మీయులారా, సన్యాస దీక్ష అన్నటువంటిది చాలా ప్రముఖమైనటువంటి మానవ జీవితంలో. దీన్ని చతుర్థ ఆశ్రమం అని అంటారు. అటు చతుర్థ ఆశ్రమంలో సంపూర్ణంగా ఒక వ్యక్తిని జ్ఞాన మార్గం వైపు పయనింప చేయడానికని సద్గురులు వారు అనుగ్రహిస్తారు. దాని అర్థమేమనగా, చతుర్వేదములలో ప్రథమంగా కర్మను గురించి చాలా చక్కగా బోధిస్తుంది. తదుపరి ఆ యొక్క శృతుల యొక్క శిరోభాగమైనటువంటిది అనగా వేదాంతం, ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్ సారమంతా కూడా జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తుంది. శ్రీ గణేష్ శర్మ గారు సంపూర్ణ వేదాధ్యయనం చేసి ఆ యొక్క శృతి శిరోభాగమైనటువంటి జ్ఞాన మార్గంలో పయనించడానికని శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు అనుగ్రహిస్తున్నారన్నమాట. ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సన్యాస దీక్ష జరగడానికి దానికి తగినటువంటి కర్మకాండ అంతా ఉంది. దాన్ని వివరంగా కాంచి కామకోటి పీఠం సాంప్రదాయకంగా నెరవేరుస్తూ వస్తుంది. సన్యాస దీక్షానికి పూర్వంగా ఈ యొక్క పీఠంలో ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ లోకాన్ని అనుగ్రహించినటువంటి యోగలింగం, దాన్నే శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి అని అంటారు. ఇది రెండున్నర వేల సంవత్సరాలుగా బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి పవిత్రమైన మూర్తిని కాంచి కామకోటి పీఠంలో అవిచ్ఛిన్న పరంపరగా శ్రీవారే ఆ యొక్క అభిషేకాది కైంకర్యాలు చేయడం అనేటువంటిది అనూచానంగా వస్తున్నటువంటిది. ముఖ్యంగా ఉత్తరాధికారిగా అలంకరించబోతున్నటువంటి శ్రీ గణేష్ శర్మ గారిని మహాస్వాముల వారు దివ్యమైనటువంటి ఆ యొక్క యోగలింగము మహా త్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహానికి పాత్రలను చేశారు. తదనంతరం ఆ యొక్క కాంచీ కామకోటి పీఠంలో ఈ శతమానంలో నడిచే దైవమని పిలిపించుకునేటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య బృందావన దర్శనం మరియు శ్రీ జయేంద్ర స్వాముల వారి దివ్య బృందావన దర్శనం కూడా, వాటితో పాటుగా కాంచీ కామకోటి పీఠం యొక్క ఆరాధ్య దైవమైనటువంటి కామాక్షి దేవి యొక్క దర్శనాన్ని కూడా వీరికి అనుగ్రహించి వీరిని ఉత్తరాధికారిగా అక్షయ తృతీయ నాడు అలంకరింపచేస్తున్నారన్నమాట. సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించినటువంటి ఆదిగురు శంకర భగవత్పాదుల పరంపరలో వచ్చినటువంటి డెబ్భై పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు. ఇప్పుడు శ్రీ గణేష్ శర్మ గారికి గురువు ఎవరవుతారు? శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు. వారి పరమ గురువులు శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు, పరమేష్టి గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారుగా కీర్తించబడతారన్నమాట.
ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి ఏ ఆచారం అయితే ఉందో ఏమిటి ఆ సన్యాస దీక్ష అనేటువంటి వివరాలను మనం కొద్ది కొద్దిగా పెద్దల ద్వారా తెలుసుకున్న దాన్ని మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నారు. ఈ యొక్క చతుర్థాశ్రమం అనేటువంటిది ఏదైతే ఉందో సన్యాస దీక్ష అనేటువంటిది ఇది పరమ పవిత్రమైనటువంటిది. ఆత్మీయులారా, ఈ యొక్క చతుర్థాశ్రమం తీసుకుపోవడానికి మూ పూర్వంగా మూడు రోజులుగా పరమ పవిత్రమైనటువంటి వైదిక కర్మలు కాంచి కామకోటి పీఠంలో మహాస్వాములు వారి ఆశీర్వాదంతో దిగ్దండిత మహాపండితుల యొక్క ఆశీర్వచనములతో కూడా నెరవేర్చబడతాయి. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, కూష్మాండ హోమము, విరజా హోమాలు జరుగుతాయి. రెండవ రోజు విఘ్నేశ్వర పూజ, అష్టశ్రాద్ధము, నాంది శ్రాద్ధము. తదుపరి అదే రోజు అనగా రెండవ రోజు రాత్రి ఈ యొక్క ఉత్తరాధికారి అయ్యేటువంటి వారు సంపూర్ణంగా రాత్రి నిద్రపోరాదు, దాన్ని జాగరణ అని అంటారు. ఆ సమయంలో అత్యధిక సంఖ్యలో గాయత్రి మంత్ర పురశ్చరణ వారు చేయాలి. మూడవ రోజు తెల్లవారుజామునే విఘ్నేశ్వర పూజ, ఉదక శాంతి, పుణ్యహావాచన కర్మల కార్యము, తూష్ణీ స్నాన కర్మ, తర్వాత వపనం, తర్వాత స్నానం, తదనంతరం వపనం తర్వాత ఒక స్నానం జరుగుతుంది. తదుపరి వివస్త్ర చేసి అనగా వస్త్రములను వదిలి ఆ యొక్క లోపల ఉన్నటువంటి మొలతాడును కూడా తీసివేయడం జరుగుతుంది. పరమ పవిత్రమైన యజ్ఞ కార్యములకు ఉపయోగించినటువంటి యజ్ఞోపవీతాన్ని కూడా దీన్ని విసర్జన చేయవలసి ఉంటుంది. మరియు శిఖను కూడా తీసివేసి తదనంతరం శుద్ధ స్నానం జరుగుతుంది. తదుపరి శ్రీ శంకర విజయేంద్ర సరస్వాములు వారు తమ ఉత్తరాధికారికి దీక్షా వస్త్రాన్ని అనుగ్రహిస్తారు. తదుపరి దండక మండలాలు కూడా ఇవ్వబడుతుంది. తదుపరి శ్రీ శంకర విజయేంద్ర సరస్వామి మహాస్వాములు వారు ఆ యొక్క కాంచీ కామాక్షి దివ్య సన్ దివ్య పరిసరంలో ఆ యొక్క పుష్కరిణి వద్ద ఇన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ప్రణవోప మంత్రోపదేశం చేస్తారు. తదుపరి సన్యాస దీక్షక యోగనామాన్ని ప్రకటిస్తారు. తదుపరి ఆ యొక్క మహావాక్యములైతే ఏవైతే ఉన్నాయో సన్యాసులు ఇవ్వబడేటువంటివి, ఆ యొక్క మహావాక్యాలన్నీ కూడా ఉపనిషత్ సారమైనటువంటివి. అవి ఏవి? తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి అనేటువంటివి. సామాన్యంగా ఈ మహావాక్యాలు చతురామ్నాయ పీఠాల్లో ఒక్క మహావాక్యం మాత్రం బోధిస్తారు. అయితే కాంచి కామకోటి పీఠం మాత్రం జగద్గురు పీఠం, మూలామ్నాయ పీఠమైనందువల్ల ఈ యొక్క చతుర్మహావాక్యాలు కూడా శ్రీ గురువుల ద్వారా వీరికి అనుగ్రహించబడుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయం దండ కమండలాల గురించి మనం కొంచెం విశ్లేషణ చేసుకుంటే బాగుంటుంది. ఈ యొక్క దండము అనగా ఏది? ఏ యొక్క పరమ పవిత్రమైన శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క పిల్లన గొరవి, అది వెదురు కర్ర అంటాం, వెదురు కర్రతో తయారు చేస్తారు. అటువంటి శ్రేష్టమైన పవిత్రమైన వెదురు కర్ర అది దాని యొక్క కొలతమానం ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి పండితులు నిర్ణయిస్తారు. దాని కణుపులు ఎన్ని ఉండాలి అనగా ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, ఈ విధంగా దాని కణుపులు ఉంటాయి. ఆ యొక్క కణుపులకు దానికి తగినటువంటి అర్థము భావన ఉంది. ఆరు కణుపులు ఉన్నట్లయినా సుదర్శనమని, ఎనిమిది కణుపులున్నట్లయినా నారాయణ మహామంత్రమని, పది కణుపులున్నాయి వసుదేవ మహామంత్రమని, పన్నెండు కణుపులున్నట్లయినా ద్వాదశాక్షరి మహామంత్రాన్ని సూచిస్తుంది. పద్నాలుగు కణుపులున్నట్లయినా అనంత అనేటువంటి మహామంత్రానికి సంబంధించినట్లు ఉంటుంది. ఆత్మీయులారా, మనం నిలువుగా ఉన్నటువంటి యొక్క దండం ఏదైతే ఉందో దానికి దండంలో దిగువ భాగంలో పితృదేవతలు, మధ్య భాగంలో మానవులు, పై భాగంలో అగ్రభాగంలో దేవతలు ఉంటారని ఈ మంత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దాని మంత్రాన్ని మనం ఇక్కడ భక్తి శ్రద్ధలతో మనం ఆలకిద్దాం. సకామే గోపాయే య సఖాయోసి ఇంద్రస్వ వజ్రోసి వాత్రాగ్నః శర్మమే భవయత్ పాపం తన్నివారయ. రెండవ పాదం యత ఇంద్రస్య వజ్రోసి తద్వాఖ్యాయ యఖనాశన సకామే పితృకృత్ భూయా బ్రహ్మముద్రే నమోస్తుతే. అనగా పరమ పవిత్రమైనటువంటి యొక్క యోగదండంలో దీన్ని మంత్రదండమని, ధర్మదండమని, యోగదండమని పిలుస్తారు. ఇది సకలమైనటువంటి ఆ యొక్క గోపాలకృష్ణుడు సకామంగా నన్ను ఎల్లప్పుడూ నాతో రక్షించుగాక. ఇంద్ర భగవానుడు ఆ యొక్క వజ్రదేహం, ఆ యొక్క వజ్రాయుధాన్ని ఎలా దాన్ని భావిస్తాడో తన చేతుల్లో, అలానే ఇంద్రుని వజ్రాయుధంలాగా సకల పాపములను కూడా ఈ యొక్క దండం పరిహరించుగాక, నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక, మరియు సకల పాపములను కూడా నా నుండి దూరం చేయమనియు, మరియు సదా సర్వదా ఈ దేహమంతయు కూడా వజ్రదేహంగా ఉండి సకలమైనటువంటి యోగ కార్యక్రమాలు మరియు భగవత్ సన్నిధానాన్ని అనుగ్రహించేటువంటి దివ్య అనుగ్రహాన్ని నాకు కలిగించనేని ఈ యొక్క వేద మంత్రాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆత్మీయులారా, మరి యొక్క శ్లోకం ఇలా చెప్తుంది. మాతా పితృ సమోదండో భ్రాతా చ గురువస్తథ పరమో ధాత హేతుశ్చ బ్రహ్మముద్రే నమోస్తుతే.
అనగా ఇక్కడ చెప్తున్న దాని అర్థం నాకు తెలిసిన భావాలు చెప్తున్నాను, పెద్దలు ఏదైనా ఉంటే నన్ను క్షమించుగాక. ఈ యొక్క బ్రహ్మదండం నాకు తల్లియు మరియు తండ్రి సమానము, మరియు ఈ యొక్క నాకు సహోదరుని సమానము, మరియు ఇందు సమ సకల కాలం నందు కూడా గురువు వసించుగాక. ఇది సకలమైనటువంటి హేతువైన ఆధ్యాత్మిక తత్వమును నాకు అనుగ్రహించుగాక అని ఈ యొక్క మంత్రం. తర్వాత ఈ యొక్క బ్రహ్మదండం ఏదైతే ఉందో దాన్ని ఎల్లప్పుడూ కూడా అత్యంత శ్రద్ధతో దాన్ని మనం వారు కాపాడుకోవాలి. దాన్ని ఎట్టి సందర్భంలో కూడా ఇతరులు దాన్ని తాకరాదు. ఈ విధంగా తెలియజేయడం ద్వారా మనం బాగా ఈ విషయాలు తెలుసుకోవాలి. కంచి కామకోటి పీఠంలో ఇట్టి బ్రహ్మదండాన్ని ఇతరులు గుర్తుకు ఇవ్వడం అనేది జరగదు. సామాన్యంగా మనం చూస్తుంటాం కొన్ని చోట్ల గురువులు తమ శిష్యులకి ఈ బ్రహ్మదండాన్ని తీసుకొని తమతో పాటుగా సంచరించమని చెప్తున్నటువంటి దృష్టాంతాలు మనం చూస్తున్నాం. అయితే కాంచి కామకోటి పీఠంలో మాత్రం సదా సర్వత్రా రెండున్నర వేల సంవత్సరాలుగా ఈ యొక్క యోగదండం ఏదైతుందో దాన్ని ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క పీఠాధిపతులు తమ చేతి ఎందే పెట్టుకుని ఉంటారు. చిన్నతనంలో పదమూడేళ్లలో కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిది పీఠాధిపతులుగా ఉన్న శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారు చాలా పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు అక్కడక్కడ దాన్ని పెట్టి మర్చిపోతాడేమో అని అనుకుని ఆ యొక్క పెద్ద పండితులు ఏం చేసేవారంటే ఆ బ్రహ్మదండాన్ని అతని నడుము కట్టి ఒక వస్త్రం దానికి చుట్టూ ఉంచేవారట, దాన్ని దగ్గర పెట్టుకునే పడుకోమని చెప్పి. ఈ విధంగా ఈ గురు పరంపరలో అత్యధిక పరమ పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞాన మార్గాన్ని సూచిస్తున్నటువంటి ఈ బ్రహ్మదండాన్ని వారు ఎల్లప్పుడూ కూడా తమ ఎడహస్తం నందు ఉంచుకొని ఉంటారు. ఇక్కడ ఆత్మీయులారా, మరి ఒక్క మాటని చెప్పి నేను విరమిస్తున్నాను. మీరు కాంచి కామకోటి పీఠంలో శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు చేస్తున్నటువంటి ఆ యొక్క యోగలింగ పూజను చూస్తున్నప్పుడు మీకు అనిపిస్తుంది, ఆ పూజ ఎంత అయిన తర్వాత మహాస్వాములు వారు ఒక్కసారిగా ఎడమవైపు వంగి ఆ యొక్క బ్రహ్మదండాన్ని తీసుకుంటున్నప్పుడు నాకు ఎలా అనిపిస్తుందంటే, ఆ యొక్క యజ్ఞ పరిరక్షణ చేయడానికి కోసం శ్రీరామచంద్రుడు ఏ విధంగా ఆ యొక్క విల్లుని ఎక్కపెట్టి ఆ విధంగా ఆ యొక్క రాక్షసుని ఏ విధంగా వధించాడో అలానే ఎంతో ప్రేమగా అలా ముందుకు వంగి ఆ యొక్క బ్రహ్మదండాన్ని చేతిలో పట్టుకొని దాన్ని చూసినప్పుడు మాకు అనిపిస్తుంది, సాక్షాత్తుగా అపర శంకరులు ఈ యొక్క కామకోటి పీఠంలో ఉదయించి సకల అధర్మ మార్గాలను కూడా నా యొక్క ధర్మ సూచనలు నేను నడిపిస్తానని చూపించదా అన్నట్లుగా శంకర విజయేంద్ర సరస్వతి వారు ఆ బ్రహ్మదండాన్ని చేతిలో పెట్టుకుని అమోఘమైన తేజస్సుతో సకల భక్తులను అనుగ్రహించేటువంటి ఆ దృశ్యాన్ని చూడడం ఎంతో ఆనందదాయకమైనటువంటిది. ఆత్మీయులారా, అక్షయ తృతీయ చాలా దగ్గరగా ఉన్నది. అందరూ కూడా పరమ పవిత్రమైనటువంటి సన్యాస దీక్ష కార్యక్రమంలో మనమందరూ కూడా పాల్గొని సద్గురువుల సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందదంగాక ఈ వాక్పుష్పములన్నింటినీ కూడా అత్యంత వినయంగా శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల దివ్య చరణారవిందములు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను. ఏదైనా సందర్భంలో పొరపాటుగా నా మంత్రోచ్చారణ ఏదైనా జరిగి ఉంటే పెద్దలందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ మరి ఒక్క మారు హరహర మహాదేవ అని చెప్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ప్రియతమ నేస్తము నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జయ జయ శంకర.